Welcome to SK8 News.
Medchal జిల్లా కీసరలో తమిళుల అరాచకం చెలరేగింది. రోజురోజుకీ కీసర ప్రాంతంలో తమిళ యువకుల గ్యాంగ్ దౌర్జన్యాలు పెరుగుతున్నాయి. గల్లీలో పార్క్ చేసిన ఆటోను తీసేయమని ఇంటి యజమాని అడగగా ఆటో డ్రైవర్ తమిళుడు బండబూతులు తిట్టి గొడవకు దిగాడు. సమస్యను పంచాయతీలో మాట్లాడుకుందాం అని పెద్దమనుషులు పిలిచినప్పటికీ తమిళ యువకులు కత్తులు, కర్రలతో వచ్చి పంచాయతీని యుద్ధరంగం చేశారు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను అదుపులోకి తీసుకున్నారు. కీసర ప్రాంతంలో ఈ సంఘటన కలకలం రేపింది.
చిన్న నడుపు.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.